అవి చిన్నవి ఇట్లా ఎన్నికి లాగాల్సిందే.
ఇంటికి పోతాను సందు సందులో దింపేసి ఎర్రచందనం ఉంటాయి అయితే.
అందుకని.
మీ మనీ అనే మాట వద్దు, మా దగ్గర రికార్డు ఉంది.
గవర్నమెంట్ రేటు చెప్తాము.
గవర్నమెంట్ రేట్ కాదు, మీ దగ్గర మీరు మాట.
మా.
వీళ్ళు ఎప్పుడో పట్టుకుంటే సాయంత్రం 6 గంటలకు చెప్తే ఏం చేయాలి నీకు వచ్చి.
మేము మా సిబ్బంది ఏఆర్ పార్టీ స్ట్రైకింగ్ ఫోర్స్ మొత్తం కూడా ఇక్కడ వచ్చి క్షుణ్ణంగా తనిఖీ చేయడం అయింది. మేము అప్పుడప్పుడు ఈ ఏరియాస్లో మాకు అనుమానాస్పదంగా ఉంటుంది కాబట్టి ఇంతకుముందు కూడా ఈ ప్రాంతంలో కొన్ని కేసులు దొరికినాయి. అందుకని ఇక్కడ తనిఖీ చేస్తున్నాము. మొత్తం చాలా మటుకు మొత్తం ఏరియా అంతా తనిఖీ చేసినాము. మాకు అనుమానాస్పదంగా ఈ గుర్తులు అవి కనిపించి ఫ్రెష్గా ఉండడం వల్ల దాన్ని చూస్తే అక్కడ మట్టి కింద దుంగలు కనిపించినాయి. అవంతా ఆ ఏరియానంతా పరిశీలిస్తే చాలా దుంగలు ఉన్నట్లున్నాయి. ఆ దుంగలన్నీ కూడా బయటికి వెలికి తీయగా 95 ఉన్నాయి. ఈ దుంగలు ఈ సీఎం కొత్తపల్లి దగ్గర హంద్రీనీవా కాలువ సమీపంలో ఉన్నట్లు గుర్తించడం అయింది.